రైట్, డీటెయిల్స్ చూస్తే సావిత్రిబాయి పూలే జయంతిని దేశంలోని అధికారికంగా మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిర్వహిస్తున్నామని, ఇవాళ టీచర్స్ డే కూడా కావడం అదృష్టమని, సామాన్య ప్రజలను కోటీశ్వరులను చేయడమే తమ లక్ష్యమని మంత్రి సీతక్క అన్నారు. ములుగులో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకల్లో పాల్గొన్నారు.
ఎదగడానికి కారణమైనటువంటి ఆ తల్లిని స్మరించుకోవాల్సినటువంటి రోజు కానీ చెప్పడంతో వారు అంగీకరించి వెంటనే మరి తెల్లారే మనకి జీవో ఇచ్చినందుకు మనం అందరం కూడా ముఖ్యమంత్రి గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన సీఎం గారు ప్రత్యేకంగా మహిళల పట్ల ఒక ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే మహిళలను వివిధ రంగాలలో కూడా అభివృద్ధి పదంలోకి రావాలని మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు కానీ, ఇన్సూరెన్స్ కానీ, మరి వాళ్లకు రకరకాల ఆనాడున్నటువంటి పాలకులకు వ్యతిరేకంగా పోరాడుతూ లక్షలాది మందిని మరి విద్యావంతులను, బాలికలను విద్యావంతులను చేయాలని కృషి చేసి యాభై స్కూళ్లను స్థాపించినటువంటి మహనీయురాలు, యోధులను మరి వారి త్యాగాలను గుర్తించి వాళ్ళను గౌరవిస్తూ గతంలో వాళ్ళ పాటలు, ఆటలు, వాళ్ళ త్యాగం వాడుకున్నారు కానీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గుర్తింపు రాలేదు. కాబట్టి ఆ గుర్తింపు నిర్వహించుకోవడం మరింత సంతోషదాయకమని తెలంగాణ రాష్ట్ర మరి మహిళలకు, టీచర్స్ కు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వాస్తవానికి గత కొన్ని సంవత్సరాలుగా మరి సావిత్రిబాయి పూలే
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.